Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. లాస్ట్ వీడియోలో మనం చిన్న సైజు బుక్స్ ఉంటాయి కదా, వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. ఇగోండి బుక్స్ ఇవే కదా. సో మనం ఏంటంటే రిమైనింగ్ బుక్స్ గురించి నెక్స్ట్ వీడియో చెప్పుకుందాం. మొత్తం కూడా ఎయిట్ బుక్స్ అయితే తెచ్చాం కదా, అందులో టూ బుక్స్ గురించి అయితే చెప్పుకున్నాము. థర్డ్ వన్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. సో ఈరోజు ప్రజెంట్ అయితే మనం ఒక పెన్ బాక్స్ డబ్బా ఉంటుంది కదా, దీని గురించి అయితే మాట్లాడుకుందాము. మనం రీసెంట్గానే స్టేషనరీ ఐటమ్స్ అంటే Dmart లో స్టేషనరీ ఐటమ్స్ తీసుకున్నాం కదా, సో ఇది కూడా అక్కడే తీసుకున్నాను. సో మొత్తం ఎన్ని పెన్స్ వచ్చినాయి, కాస్ట్ ఎంత పడింది, డీమార్ట్ ప్రైస్ ఎంత, ఎంఆర్పి ప్రైస్ ఎంత, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వాళ్ళకైతే చూపించండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మనం ఒక వన్ వీక్ బ్యాక్ ఏంటంటే ఈ వీడియో అయితే మనం అన్బాక్సింగ్ చేసాము, అంటే దీని గురించి అయితే చెప్పుకున్నాం మనం. ఇదిగోండి, ఇది ఏంటంటే ఫింగర్ ఫింగర్ గ్రిప్. ఫ్రెండ్స్, మనం వన్ వీక్ బ్యాక్ అయితే ఈ వీడియో గురించి డిస్కషన్ చేసుకున్నాము. ఇదేంటంటే మనకి సెల్ పెన్స్, ఇక్కడ చూస్తే ఫింగర్ గ్రిప్ అని ఉంది. ఇందులో కూడా ట్వంటీ ఫైవ్ పెన్స్ అయితే వస్తాయి గాయస్. ఇక్కడ చూస్తే ఇదిగోండి twenty five pens, M R P one seventy five rupees, each one వస్తే సెవెన్ సెవెన్ రూపీస్ అయితే పడింది. సో మనకు ఫైనల్ డీమార్ట్ ప్రైస్ అయితే వన్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడింది గాయస్. ఈరోజు వీడియోలో మనం ఏంటంటే దీని గురించి డిస్కషన్ చేద్దాము. ఇక్కడ చూస్తే రేనాల్డ్స్ కంపెనీ పెన్స్, ఇవి చాలామంది చూసే ఉంటారు. కాకపోతే మనకి ఏంటంటే బల్క్లో వస్తుంది కాబట్టి కొంచెం ప్రైస్ అనేది తగ్గిద్ది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూస్తే దీంట్లో ట్వంటీ ఫైవ్ వస్తే దీంట్లో కూడా M R P price two fifty rupees ఉంది, Dmart price one eighty nine rupees. ఇక్కడ ఎంఆర్పి టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటే మనకి టెన్ రూపీస్ పడింది ఒక్కొక్క పెన్ను. సో ఇప్పుడు ఒకసారి దీన్ని అయితే ఓపెన్ చేద్దాము. పెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మొత్తం కూడా స్మెల్ అయితే ఇంకొక స్మెల్ వస్తుంది మొత్తం కూడా, అంటే బ్లూ కలర్ ఇది పెన్ వచ్చేసరికి. గాయస్ ఒకసారి చూడండి, దీని మీద చూస్తే zero four five Reynolds fine car బరఫ్ అని ఉంది, న్యూ లేజర్ ట్రిప్ అని ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇదే మోడల్ సంతూర్ పెన్ను కూడా ఉంటుంది, చాలా మంది చూసే ఉంటారు, చిన్నప్పుడు వాడే ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి పెన్ అయితే ఎట్లా వర్క్ చేస్తుందో చూద్దాము. అంటే మనకి స్మూత్నెస్ కానీ ఇట్లా ఈ విధంగా హ్యాండ్ రైటింగ్ వచ్చిద్దా రాదా. సో ఇదిగోండి ఓపెన్ చేసాం కాబట్టి పెన్ అయితే చాలా స్పీడ్గా ఉంది, కొంచెం స్మూత్గా కూడా ఉంది. అంటే కొంచెం గరుగ్ గరుగ్గా పడుతుంది. అంటే మనకి ఇది ఏంటంటే పేపర్ వేరు కదా, ఈ కలర్ వైట్ పేపర్ అయితే ఇంకా బాగా పడింది పెన్ అయితే. సో ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి పెన్స్ అయితే కౌంటింగ్ అయితే చేద్దాం. మనకి ట్వంటీ ఫైవ్ వచ్చినాయి రాలేదు. Five ten fifteen ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎగ్జాక్ట్గా మనకు ట్వంటీ ఫైవ్ అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్, మనకి కంపెనీ పేరు రేనాల్డ్ కంపెనీ. మనం పెట్టిన బడ్జెట్కి అయితే కొంచెం పర్లేదు. సో మనకి ఎంఆర్పి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది బయట. అంటే అప్పుడు ఒక్కొక్క పెన్ను టెన్ రూపీస్ పడుతుంది. అదే మనకి Dmart అయితే వన్ ఎయిటీ నైన్ రూపీస్. ఇదిగోండి ఇక్కడ కాస్ట్ చూడండి, one eighty nine rupees. So ఒక్కొక్క పెన్ ఏంటంటే సెవెన్ రూపీస్ ఫిఫ్టీ సిక్స్ పైసలు అయితే పడుతుంది. మొత్తానికి ఏడున్నర రూపాయలు అయితే పడిద్ది. సో పర్లేదు ఏడున్నరకి అయితే. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇట్లాంటిది కొంచెం కొనిపెండి. ఏంటంటే మనకి విడివిడిగా కొనుక్కుంటే అంతగా బాగోదు. ఇట్లాంటివి కలిపి కొనుక్కుంటే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరు కొత్త వాళ్ళు చూస్తుంటే ఇలాంటి Stationery videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.